జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై పిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
పాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి.
నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
నెల్లూరు ప్రజల గుండెల్లో కొలువైన సారు మా పొంగూరు నారాయణ సారు.
పొంగూరు నారాయణ సారు పేదల మనిషయ్యా, వెలుగులు నింపే వేకువ నువ్వే నారాయణ సారు. పేదల బతుకుల్లో చిరుదీపం నువ్వయ్యా, సొంతింటి కళ నెరవేర్చిన ఘనతే నీదే మా సారు. నువ్వు నిండు పున్నమి వెలుగా, నిరుపేదల పెద్ద కొడుకా, నువ్వు సమతా మమతల పిలుపా, అభివృద్ధిలో చెరగని గెలుపా, నగర రూపురేఖను మార్చిన ఘనతే నీదే మా సారు. నారాయణ సారు పేదోళ్ళ మనిషయ్యా, నారాయణ సారు చిరునవ్వుల రూపమయ్యా. నారాయణ సారు పేదోళ్ళ మనిషయ్యా, నారాయణ సారు చిరునవ్వుల రూపమయ్యా. చంద్రన్న పిలుపై ప్రజలకు తోడై వచ్చావు మా సారు, పేదోళ్ల ఆశల వారధి నీవై ఉంటావు మా సారు. పేదోళ్ల ఆశల వారధి నీవై ఉంటావు మా సారు. నీ నేల తల్లి రుణమిది అంటూ రణమున నిలిచావు, అభివృద్ధి బాటగా ప్రతి మనసులోన గెలిచే తీరేవు. నీ పేరే బంగారు భవిత, అది ఎన్నడు చెరగని చరిత. నీ నడకే ప్రజల కొరకై, అభివృద్ధి బాటకు తోడై, సింహపురి కోరుకుంది నిన్నే మా సారు. నారాయణ సారు పేదోళ్ళ మనిషయ్యా, నారాయణ సారు చిరునవ్వుల రూపమయ్యా.
యువతకు నీవే తోడై నీడై నిలిచే ధైర్యమా, నిరుపేదల పాలిట అండాదండై నిలబడనేస్తమా,
నిరుపేదల పాలిట అండాదండై నిలబడనేస్తమా.
మా గూటి గుడిసెలో కష్టాలు తీర్చే దేవుడవే నీవు, మా తడిచే కళ్ళల్లో కన్నీళ్లు తుడిచే చేయూతవే నువ్వు. తరతరములు మరువని చలువా, ఈ తరముకు వేస్తివి త్రోవా, ఏ నాయకుడుండడు నీలా, నీ చూపులు మాకే నీడా. ఏ జన్మల బంధం నారాయణ సారు, నారాయణ సారు పేదోళ్ళ మనిషయ్యా, నారాయణ సారు చిరునవ్వుల రూపమయ్యా, నారాయణ సారు పేదోళ్ళ మనిషయ్యా, నారాయణ సారు చిరునవ్వుల రూపమయ్యా.
విజయోస్తు విజయోస్తు శతవత్సరాంతం దిగ్విజయమంటుంది స్వర్ణ పతాకం. శమయేవ జయతే సద్గుణోపేతం చంద్రన్న కీర్తికి శుభమస్తు నిత్యం. విజయోస్తు విజయోస్తు శతవత్సరాంతం దిగ్విజయమంటుంది స్వర్ణ పతాకం.
ఎగిరింది ఎగిరింది మన పసుపు జెండా, కష్టాల కన్నీళ్లు దరి చేరకుండా నిలిచింది నిలిచింది ఈ తెలుగు జెండా. నవ్యాంధ్ర నిర్మాత చంద్రన్న అండ, రైతు కుల బాంధవుడు శ్రామికుల సేవకుడు చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో. శ్రీజనుల రక్షకుడు స్వర్ణాంధ్ర సాధకుడు చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో. సుజలం సుఫలం మా తెలుగుదేశం, సుజలం సుఫలం మన తెలుగుదేశం.
విజయోస్తు విజయోస్తు శతవత్సరాంతం దిగ్విజయమంటుంది స్వర్ణ పతాకం. శమయేవ జయతే సద్గుణోపేతం చంద్రన్న కీర్తికి శుభమస్తు నిత్యం.
శ్రీకాకుళం నుండి చిత్తూరు దాకా సిరులెన్నో సృష్టించి భవిత చూపాడు. 13 జిల్లాల ప్రగతి రథసారథిగా అలుపన్నదే లేక శ్రమించువాడు. గోదారి పరుగుల్ని బ్రహ్మ ఒడి చేసి మన సీమ తల్లి దాహాన్ని తీర్చాడు. విను వీధిలో విజయ నగరాన్ని వెలిగించి కెరటాలకే కొత్త రూపునిచ్చాడు.
ఇది 2014-19లోనే రెనోవేట్ చేయించాం. కానీ గత ప్రభుత్వంలో ఇది పూర్తిగా నిర్మాణం కావటం, ఆ పెట్టిన ఎక్విప్మెంట్ కూడా జిమ్ ఎక్విప్మెంట్ కావచ్చు, ప్లే ఎక్విప్మెంట్ కావచ్చు, స్పాయిల్ అయితే మళ్ళా ఇక్కడున్న లోకల్ ప్రజాప్రతినిధులు యాక్చువల్గా అడగటం, అడిగిన వెంటనే దాన్ని శాంక్షన్ చేయడం జరిగింది. చాలా చక్కగా చేశారు, నిజంగా చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు పార్క్ని. నిజంగా చేసిన అధికారులని, అది చేయించుకున్న ప్రజాప్రతినిధులందరినీ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈ డివిజన్లో ఈరోజు ఎన్టీఆర్ సుజల పథకం, అదేవిధంగా 49లో కూడా ఒకటి ఇప్పుడే ఇనాగ్రేషన్ చేయబోతున్నా. ఈ ఎన్టీఆర్ సుజల పథకం ఇప్పుడు కాదండి, 2014-19లోనే నెల్లూరులో 6 లక్షల లీటర్లు, 3 లక్షల లీటర్లు అర్బన్లో, 3 లక్షల లీటర్లు రూరల్లో ఉండేటట్టుగా 6 లక్షల లీటర్లతో 120 సబ్ ప్లాంట్ లీటర్ని 120 ప్లాన్ చేసాం, 60 సిటీకి 60 రూరల్కి. కానీ గత ప్రభుత్వం మా మీద కోపంతో ప్రజలకు చేయలే. అది ప్రభుత్వం కాదండి. ప్రభుత్వం అంటే ఏంటంటే ప్రజల అవసరాలు చూసి ప్రజలకు ఏం కావాలో చేయాలా. ఈరోజు వాళ్ళు వాటర్ బాటిల్ కొనాలంటే ఎంత అవుతుందండి? కానీ 2 రూపాయలకి 20 లీటర్లు ఇస్తుంటే చక్కగా అటువంటి పథకం తీస్తే 2014-19లో మొదలు పెట్టాం, 2.5 కోట్లు ఖర్చు పెట్టాం దానికి. ఆ ఖర్చు పెట్టింది కూడా వదిలేశారు. వదిలేశారంటే ఆ 2.5 కోట్లు పోయినట్టే. ఎవరి డబ్బులు అండి ఇవి? ప్రజలు కట్టిన ట్యాక్సులు. అయితే ఈ ప్రభుత్వం రాగానే మళ్ళా దాన్ని రివైజ్ చేసాము. దాదాపు ఇప్పుడు ఒక 20 సబ్ ట్యాంకులు కూడా యాక్చువల్గా పూర్తి చేసాము. రాబోయే 2 నెలల్లో మిగతా 40 కూడా పూర్తి చేసి నెల్లూరు సిటీకి ఇవి 20, నెల్లూరు సిటీలో 28 డివిజన్లు, 28 డివిజన్లకి 60 పెడుతున్నాం. అదేవిధంగా రూరల్లో కూడా ఎమ్మెల్యేతో మాట్లాడి వాటిని కూడా వీలైన తొందరలో చేసి ప్రతి ఒక్కరికి కేవలం 2 రూపాయలకే ఎన్టీఆర్ సుజల పథకం వచ్చే విధంగా చేస్తున్నాం. ఇవన్నీ కూడా ఒకటే నేను ప్రజలకు రిక్వెస్ట్ చేసేది, అన్ని పనులు చేస్తాం, కొద్దిగా ఓపిక ఉండండి, కొద్దిగా ఓపిక ఉండండి. ప్రతి ఒక్కరిని నేను ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. నెల్లూరులో మల్లప్ప కాలువ ఒకటి, తర్వాత రామిరెడ్డి కెనాల్ ఒకటి, ఇంకోటి ఉయ్యాల కాలువ ఒకటి, వాటి బ్రాంచెస్ ఉన్నాయి. యాక్చువల్గా నెల్లూరులో అండర్ గ్రౌండ్ పూర్తి చేసి అన్నిటికీ కనెక్షన్ ఇచ్చినా ఆ కాలువలు కానీ పూర్తి చేయకుంటే దోమలు ఉంటాయి. దోమలు లేని నగరం చేయాలంటే ఫస్ట్ ఆ కాలువలకు రెండు పక్కల రివిట్మెంట్ కట్టి పైన స్లాబ్ వేయాలి. ఒరిజినల్గా ఆ కాలువలు మొత్తం ఓపెన్ చేస్తే ఒక్కొక్కటి 30 అడుగులు, 20 అడుగులు, 25 అడుగులు ఉంది. అయితే అధికారులకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను, వీలైనంత వరకు ఆప్టిమం సైజ్ పెట్టమని. ఇవాళ కూడా నాకు చూపించారు. యాక్చువల్గా కొన్ని దగ్గర 16 అడుగులు, కొన్ని దగ్గర 15 అడుగులు, కొన్ని దగ్గర 20 అడుగులు. ఎందుకంటే వాటర్ ఫ్లోని పెట్టారు. దానికి అందరూ సహకరించాలి. ఎవరైతే ఆ కెనాల్స్ ఆక్యుపై చేసుకొని వాటి మీద ఇల్లు కట్టుకొని ఉండారో వాళ్ళందరూ సహకరించాలి. సహకరిస్తే ఆ కెనాల్స్ నీట్గా బోత్ సైడ్స్ కాంక్రీట్ వాల్ కట్టి పైన స్లాబ్ వేస్తాము.
పోలవర స్వామికుడు, ఉక్కు సంకల్పకుడు, పెట్టుబడి వెల్లువకు తొలి పొద్దు ఇతడు. చిగురన్న మొలవని నేల చింతను తీర్చకాల పంటను కియాతోటి కూర్చాడు. పసిబిడ్డ ఆంధ్రకు తండ్రి అయినాడు. మన భవిష్యత్తు తన బాధ్యతన్నాడు. మన ప్రకాశములోన చీకట్లు తొలగంగా సరికొత్త వెలుగులను పంచ సూర్యుడు. అభివృద్ధి కాకయే ఆలోచనే లేని నూతనాంధ్రకు తగ్గ మార్గదర్శితడు. సుజలం సుఫలం మా తెలుగుదేశం, సుజలం సుఫలం మన తెలుగుదేశం. ఎగిరింది ఎగిరింది మన పసుపు జెండా, కష్టాల కన్నీళ్లు దరి చేరకుండా నిలిచింది నిలిచింది ఈ తెలుగు జెండా. నవ్యాంధ్ర నిర్మాత చంద్రన్న అండ, రైతు కుల బాంధవుడు, శ్రామికుల సేవకుడు, చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో. జనుల రక్షకుడు, స్వర్ణాంధ్ర సాధకుడు, చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో. విజయోస్తు విజయోస్తు శతవత్సరాంతం.
నారాయణ సార్ వచ్చారాక మాకు సంతోషం అయిపోయింది. మాకు అన్ని సహాయం చేశాడు, అన్ని చేశాడు. మాకు లోన్లు కూడా ఇప్పిస్తే మేము నెల నెల లోన్ కూడా కట్టుకుంటా, మేము వ్యాపారం చేసుకుంటా, మేము బతుకుతాము. ఇదే మాకు మా బతుకు తీరు, ఇంకేమీ లేదు సార్ మాకు.
అందరికీ నమస్కారాలండి. నెల్లూరులో మార్కెట్స్ విషయం వస్తే అనేక మార్కెట్లు ఉన్నాయి. ఫిష్ మార్కెట్స్ కావచ్చు, వెజిటబుల్ మార్కెట్స్ కావచ్చు. అయితే ఈ మార్కెట్లలో పరిస్థితి వసతులు చాలా అధ్వానంగా ఉన్నాయి. నేను ఇక్కడ ఉన్న ఈ మార్కెట్ని యాక్చువల్గా మూడో డివిజన్ కదా, మూడో డివిజన్లో ఉన్న ఈ ఫస్ట్ మార్కెట్ రావటం చూడటం జరిగింది. జరిగినప్పుడు అక్కడ ఉన్న ఎవరైతే మార్కెట్ వ్యాపారాలు చేసుకుంటున్నారో చేపల మార్కెట్ వాళ్ళందరూ రిక్వెస్ట్ అడిగారు, సార్ ఇది చూడండి ఎంత అధ్వానంగా ఉందో, నాన్ హైజీనిక్గా ఉంది, అంతేకాకుండా తాగటానికి నీళ్ళు లేవు, మేము ఏదైతే చేపలను తవ్వుకుంటాం ఆ నీళ్లు పోవట్లేదు, ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి, టాయిలెట్స్ లేవంటే అప్పుడే నేను వెంటనే మున్సిపల్ కమిషనర్ గారు చెప్పడం, వారు వెంటనే ఒక 10 లక్షలతో దీన్ని 20 లక్షలతో యాక్చువల్గా దీన్ని ఎస్టిమేషన్ చేశారు. దాన్ని వెంటనే చేయించమన్నాను. దాన్ని వెంటనే చెప్పిన వెంటనే యాక్చువల్గా అధికారులు దాన్ని చేశారు. అధికారులందరూ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈరోజు ఇక్కడికి ఇనాగరేషన్ రమ్మంటే నేను వస్తే ఆ యొక్క చేపలను ఎవరైతే అమ్ముకుంటున్నారో ఆ మహిళల ఆనందానికి అంతు లేదు. నిజంగా వాళ్ళ ఆనందానికి అంతు లేదు. నా దృష్టిలో అయితే చేసిన పని చిన్న పనే, నేను పెద్ద పని అనుకోవటంలా. ఎందుకంటే ఆ ఫ్లోరింగ్ అంతా రెనోవేట్ చేసి టైల్స్ వేశారు, పెయింటింగ్ వేశారు, వాటర్ లైన్స్ కరెక్ట్ చేశారు, తాగటానికి ఆర్ఓ ప్లాంట్ ఒకటి పెట్టారు, టాయిలెట్స్ని రెడీ చేశారు, వాటర్ ఫ్లో ఎదురుగా చేశారు, సీసీ కెమెరాలు పెట్టారు, ఆ డ్రైనేజీని పర్ఫెక్ట్గా బెదిరి చేశారు. దీంతోనే వాళ్ళ ఆనందానికి వాళ్ళ హద్దులు లేవు. వాళ్ళు అసలు ఎంత ఆనందపడుతున్నారంటే అసలు మేము అనుకోలేదు సార్ చేస్తారని. ఎందుకంటే ఎంతోమంది నాయకులు వచ్చారు, పోయారు, చూశారు గతంలో. కానీ మీరు ఒకసారి వచ్చారు, మళ్ళీ నెల లోపల మాకు మొత్తం రెనోవేట్ చేస్తే నిజంగా ఎంతో ఆనందంగా ఉంది. ఒకటే, ప్రజలకు సేవ చేస్తే ప్రజలు గుర్తిస్తారనే దానికి ఇది ఒక నిదర్శనం. ఇదే విధంగా ఈరోజు ఈ యొక్క 3, 4, 5 డివిజన్లోనే దాదాపు 160 మందికి యాక్చువల్గా షాపులు రెడీ అయిపోయినాయి. బహుశా రాబోయే 10 రోజుల్లో ముఖ్యమంత్రి గారు టైం తీసుకొని వర్చువల్గా ఆయన వర్చువల్గా ఇనాగ్రేషన్ చేస్తారు, దాన్ని కూడా పూర్తి చేస్తాం. అదేవిధంగా అనేక నెల్లూరులో ఒక మంచి మార్కెట్ కావాలని సిటీలో ఏదైతే 9వ డివిజన్లో 23 ఎకరాల ల్యాండ్ ఉంటే 22 ఎకరాలు, 22.5 ఎకరాలు, దాంట్లో 19 ఎకరాల ల్యాండ్ని మున్సిపల్ కార్పొరేషన్కి ఇచ్చారు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు. వాళ్ళు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. అక్కడ ఒక మంచి మార్కెట్, భారతదేశంలో ఎక్కడైతే బెస్ట్ మార్కెట్ ఉందో దానికంటే బెస్ట్ మార్కెట్ కట్టాలని కమిషనర్ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. వారి మధ్య యాక్చువల్గా ఆ కేరళలో బాగుందంటే పోయి చూసి వచ్చారు, అధికారులని సిద్దిపేటలో బాగుందంటే చూసి వచ్చారు. ఇప్పుడే నేను యాక్చువల్గా కన్సల్టెంట్తో రివ్యూ చేశాను, వాళ్ళతో కూడా డిస్కస్ చేశా. వాళ్ళు 10 రోజులు టైం ఏంటి సార్ డిజైన్ రెడీ చేస్తా ఉన్నారు. డిజైన్ రెడీ చేయగానే ఆ మార్కెట్ ఒకటి రెడీ అవుతుంది. ఆ మార్కెట్ రెడీ అయితే నాకు తెలిసి దాదాపు 300 నుంచి 400 మందికి జీవనభృతి వస్తుంది. ఈ విధంగా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అటు రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు అన్నీ చేస్తూనే, పార్కులు కానీ అన్నీ చేస్తూనే, ఇటువంటి అవసరాలు బేసిక్ ఎన్ని అవసరాలే ప్రజలకి. మార్కెట్లు కావాలి, స్కూల్స్ కావాలి, హాస్పిటల్స్ కావాలి, పార్కులు కావాలి, డ్రైన్స్ కావాలి, అన్నీ కావాలి. అన్నీ వన్ బై వన్ చేస్తున్నాం. ఖజానా ఖాళీ చేసి గత ప్రభుత్వం వెళ్ళిపోయింది. అయినా ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకొస్తూ ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు. నిన్న 2,91,000 మందికి ఆటో డ్రైవర్లకు 15,000 అకౌంట్లో పడ్డది. మా మీటింగ్ జరుగుతుంది. నేనైతే నిన్న కాకినాడ మీటింగ్ పోయాను, కాకినాడ జిల్లాలో మీటింగ్ జరుగుతుంది.
అక్కడ ఆటో డ్రైవర్ సార్ మాకు 15,000 పడిపోయింది అకౌంట్ అని సెల్ ఫోన్లు ఎత్తారు. ఇలా ఈరోజు ఈ ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులున్నా సంక్షేమ పథకాలకి వెనుకాడకుండా పేదలు నిరుపేదలకి కొంత చేతినివ్వాలి, లిఫ్ట్ చేయాలని ఈరోజు ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపారంతో ఈ రాష్ట్రాన్ని ముందు తీసుకుపోతున్నారు. ప్రజలందరినీ ఒకటే కోరేది, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ కొద్దిగా ఓపిక పట్టండి, అన్నీ కూడా చేస్తాం. నెల్లూరు ప్రజలకు కూడా ఒకటే చెప్పేది, 1 by 1 చేసుకుంటూ వస్తాం. 15 నెలలు పూర్తయింది. రాబోయే రోజుల్లో మీకు ఏదైతే మాట ఇచ్చే ఎలక్షన్ ముందు 100కి 100 రూపాయలు తప్పకుండా చేస్తాం. Thank you.
ఈ జనుల రక్షకుడు స్వర్ణాంధ్ర సాధకుడు చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో. విజయోస్తు విజయోస్తు శతవత్సరాంతం.